సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్ వివ సంప్రత వాగర్త ప్రతిపత్తి జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసుల వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు సంచార గతులు గన పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి సూర్యభగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక కుజగ్రహము ఈ మే మాసం అంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు బుధ గ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తారు ఇక బృహస్పతి గురువు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తారు శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా మీనరాశులైన తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది అలాగే కర్మకారకుడు వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశులనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశులు సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తాడు అలాగే కేతుగ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యా రాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో మిథున రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ మిథున రాశి వారికి తృతీయాధిపతి అటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు కూడా ఆయన లాభములో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అధికారుల యొక్క సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు నూతన ఉద్యోగాలకు అవకాశం ఉంది ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు వ్యా వ్యాపార రంగంలో కూడా నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అనుకూలత ఏర్పడుతుంది ప్రభుత్వ అధికారుల నుంచి కూడా లాభాన్ని పొందడానికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది ఇక జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఈ మే నెల ఆరు నుంచి కూడా ఇరవై మూడు వరకు మేషరాశిలో లాభములు సంచరించడం వల్ల వ్యాపార అభివృద్ధి బాగుంటుంది కుటుంబ పరమైనటువంటి నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు ఆర్థిక పరమైన అభివృద్ధిని సాధిస్తారు బ్యాంకు లావాదేవీలు సైతం మీకు అనుకూలంగా ఉంటుంది సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు మే పద్నాలుగు నుంచి జన్మరాశిలో మిథున రాశులకి ప్రవేశించి ఆయన ప్రయాణం కొనసాగించడం వల్ల సమాజంలో జన సంబంధాలు పెరుగుతాయి మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైనటువంటి శైలిలో మంచి అభివృద్ధిని ఆదాయాన్ని సంపాదించుకునే పరిస్థితి కనిపిస్తుంది ఇక అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమ భావంలో మీన రాశిలోనికి ప్రవేశించే సంచారాన్ని కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరుగుతుంది వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంటుంది మీకంటే చిన్నవారి యొక్క పనివారి సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేసుకుంటారు ఈ రకంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిని బాధ్యతలను స్వీకరించడం వల్ల దానికి తగిన ఫలితాన్ని కూడా మీరు అందుకోగలుగుతారు మే పద్దెనిమిది వరకు దశమంలో మీనరాశిలో రాహు సంచారం మీకు ఎంతగానో విదేశీ వ్యవహారాల విషయంలో కానీ విదేశీ వ్యాపారాల విషయంలో కానీ నూతన వ్యక్తుల విషయంలో కానీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని ప్రసాదించే పరిస్థితి కనిపిస్తుంది అలాగే మే పద్దెనిమిది నుంచి కేతువు తృతీయ భావటువంటి సింహరాశులకి ప్రవేశించడం వల్ల జనసాకారం బాగా ఉంటుంది భగవంతుని ఆశస్సులు బాగుంటుంది నిరాడంబరతతో మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను మిథున రాశి వారికి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు ఆయన సహకరిస్తున్నాడు బుధుడు మే ఆరు నుంచి ఇరవై మూడు వరకు పూర్తి సహకారాన్ని అందిస్తున్నాడు గురువు మే పద్నాలుగు తర్వాత జన్మరాశిలో పూర్తిగా సహకారాన్ని అందిస్తున్నాడు శని భగవానుడు దశమభావంలో పని భారాన్ని పనిని బాధ్యతలను అందిస్తున్నాడు అలాగే మే పద్దెనిమిది వరకు దశమభావంలో రాహు అనుకూలంగా ఉన్నాడు మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలో కేతు మీకు అనుకూలంగా సంచరిస్తూ మిథున రాశి వారికి విశేషమైనటువంటి సుఫలితాలు ఈ మాసంలో కనిపిస్తుంది అయితే సష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు కొన్ని కుటుంబపరమైనటువంటి చికాకులు తప్పు అనిపిస్తుంది ఇక పంచమ వ్యాయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా దశమభావంలో సంచరించడం వల్ల కొంతమంది ఆత్మీయుల విషయంలో ఎడబాటు ఏర్పడుతుంది అలాగే సంతానం విషయంలో కూడా కాస్త నిరాశ ఎదురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది విపరీతమైనటువంటి ఖర్చులు కనిపిస్తున్నాయి సృజన సహకారంతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది మే పద్దెనిమిది తర్వాత రాహు భాగ్యభావులో సంచరిస్తున్నారు కనుక తండ్రి విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది విదేశీ వ్యవహారాలు కాస్త ప్రతిబలంగా మారేటువంటి సూచన కనిపిస్తుంది అలాగే మే పద్దెనిమిది వరకు కేతువు చతుర్థ భావంలో సంచరించడం వల్ల కుటుంబ ఆటంకాలని కుటుంబపరమైనటువంటి ఖర్చుల్ని నిరాశను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గారు మిథున రాశి వారు తప్పనిసరిగా మే పద్దెనిమిది తర్వాత రాహు అనుకూలత కోసం దుర్గాదేవిని దర్శించి అమ్మవారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి మే పద్దెనిమిది వరకు నిత్యం గణపతి ఆరాధన చేసుకోండి ఇక నెలంతా కూడా దశమభావంలో శుక్రుడు ఉన్నాడు కనుక శుక్రవారం రోజు లక్ష్మీదేవిని సందర్శించి అమ్మవారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి కనకధార స్తోత్రం నిత్యం చదువుకోండి అలాగే ద్వితీయ హోమలో కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి సుబ్రహ్మణ్య అష్టమం చదువుకోండి కందులు పేదవారికి దానం చేయండి మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ మిథున రాశివారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన ఆసూతి నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో యాభై నుంచి అరవై శాతం శుభలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు తృతీయ భావంలో మేషరాశిలో సంచరిస్తున్నాడు అనగా అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు తండ్రి నుంచి సహాయం అందుకుంటారు నూతన ఉద్యోగాలు ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి ఆనందంగా మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఇక తృతీయ దశమాధిపతి అటువంటి కుజుడు ఈ నెలంతా సష్టమభావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల భూ వాహన లాభాలు జన సహకారం లాభసాటి ప్రయాణాలు అలాగే కోర్టు వివరాలు కానీ కొన్ని వివాదాలు కానీ పరిష్కరించుకోగలుగుతారు ద్వితీయ లాభాధిపతి అటువంటి గురువు మే పద్నాలుగు తర్వాత భావంలో మిథున రాశులోనే ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం చాలుస్తుంది సంతానం అభివృద్ధి పథకం ముందుకు సాగుతుంది మీ మాటకు విలువ పెరుగుతుంది విద్యాభివృద్ధిని సాధించుకోగలుగుతారు సమాజంలో గుర్తింపుని ఆనందాన్ని పొందగలుగుతారు చతుర్థ భాగ్యాధిపతి శుక్రుడు ఈయనంతా ద్వితీయ భావంలో మీద రాశిలోనే సంచరించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు మీ మాటకు విలువ పెరుగుతుంది ఆత్మీయ స్త్రీల యొక్క కలయిక వల్ల ఆనందంగా కాలం గడుపుతారు రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఈ కుంభరాశి వారికి సూర్య భగవానుడు అధికారికమైన అభివృద్ధిని సాధిస్తున్నాడు అధికారుల సహకారాన్ని అందిస్తున్నాడు కుజుడు భూ వాహన సమస్యలను అందిస్తున్నాడు గురువు విద్యారంగంలో అభివృద్ధిని సమాజంలో గుర్తింపునిస్తున్నాడు శుక్రుడు కుటుంబ సౌఖ్యాన్ని సృజన సహకారాన్ని అందిస్తున్నాడు ఈ రకంగా యాభై నుంచి అరవై శాతం శుభ్రతలు రావడానికి అవకాశం ఉంది కుంభరాశి వారికి అయితే పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలలో తృతీయ భావంలో మేషరాశిలో సంచరించడం వల్ల జన సహకార లోపం కొందరు విషయంలో కనిపిస్తుంది మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాల్చకుండా ఇబ్బందులు కలిగిస్తాయి రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది వ్యాపారంలో కొన్ని కష్టాలు నష్టాలు రావడానికి అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి శని భగవానుడు ద్వితీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఏలనాటి శనిలో రెండవ భాగంలో ఉన్నారు ద్వితీయ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది మీ మాటల వల్ల అపార్థాలు వ్యవసాయ రంగంలో నష్టాలు కుటుంబంలో ఖర్చులు పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది ఇక ద్వితీయములో జన్మరా ద్వితీయములో అనగా మీ మీనరాశిలోను జన్మరాశిలో కుంభరాశిలోను రాహు యొక్క సంచారం అంత మంచిది కాదు అలాగే అష్టమ అష్టమభావంలో కన్యా రాశిలోను భావంలో కేతు సంచారం కూడా అంత మంచిది కాదు ఇది రాహు కేతు దోషాన్ని చూపిస్తుంది మీరు ఆశించిన పనులు ఆటంకపడ్డం నిరాశపడేటువంటి సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ కుంభరాశి వారు ద్వితీయ జన్మశని రిపీట్ ద్వితీయ జన్మరాశుల్లో సంచరించే రాహుదోషం నుంచి బయటపడడానికి అలాగే అష్టమ సప్తమ భావాల్లో సంచరించే కేతు దోషం నుంచి బయటపడ్డానికి శ్రీకాళహస్తి ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించండి అంత దూరం వెళ్ళలేని వారు రాహుదోషం నుంచి బయటపడ్డానికి దుర్గా ఆరాధన చాముండి ఆరాధన చేయండి కేతు దోషం నుంచి బయట బయటపడడానికి గణపతి ఆరాధన చేయండి ఇక ద్వితీయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి అలాగే రామనాష్టకం చదువుకోండి ఇక తృతీయం భావంలో ఉన్నటువంటి బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకులమాలతో అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి శ్రీరామ స్తోత్రం నిత్యం చదువుకోండి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోగవంతు